ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారి యొక్క విభూతి గురించి అండి. విభూతి గురించి నేను ఆల్రెడీ వీడియోలు చేశాను. మన సాయి బంధువుల్లోనే చాలామంది అనుభవాలు, నిదర్శనాలు జరిగినాయి విభూతి గురించి. విభూతి మహిమలు అని నేను ఆల్రెడీ వీడియో చేశాను. మీకు లింక్ పైన ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఉంటే విభూతి యొక్క మహిమలు అనేవి ఎలా పనిచేస్తాయి, ఎంత అద్భుతంగా ఫలితాలను ఇస్తాయి అనేది మీరు తప్పకుండా చూడండి. మనం కూడా మన ఇంటి దగ్గర గుడి కానీ, లేదంటే బాబావారి గుడి ఎక్కడికైనా సరే, లేదంటే షిరిడి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మనకి విభూతి అనేది ఇస్తారు కదా. ఆల్రెడీ మన సాయి బంధువులు అందరి ఇళ్లలో కూడా విభూతి అనేది తప్పకుండా ఉంటుంది. లేకుండా అయితే మన సాయి బంధువులు ఎవరూ ఉండరని నేను అనుకుంటున్నాను. బాబావారి భక్తులు అయితే కంపల్సరిగా బాబావారి విభూతి అయితే ప్రతి ఇంట్లో ఉంటుంది. మనం పడుకునేటప్పుడు, లేవగానే, లేదంటే బయటికి వెళ్ళేటప్పుడు, ఏ పని మీదైనా వెళ్ళేటప్పుడు కానీ, కొత్త వస్తువు ఏదైనా కొని తీసుకొచ్చినప్పుడు కానీ విభూతి అనేది వేయడం చాలా మంచిది. మనం ఏ పని మీద వెళ్ళినా విభూతి ధరిస్తే మంచి జరుగుతుంది. అలాగే పడుకునే ముందు విభూతి పెట్టుకుని పడుకున్న చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళకైనా సరే పీడకలలు అలాంటివి రాకుండా బాబావారు తోడుగా ఉంటారనమాట. అలాగే నేను ఎప్పటి నుంచో చెప్తాను, నేను ఎప్పుడు చేసే పని కూడా మనం ఎలాంటి కొత్త వస్తువు, ఎంత కొత్త వస్తువు అయినా అవనివ్వండి, చిన్నదైనా పెద్ద పెద్దదైనా సరే, మనం కొనుక్కునే కొత్త బట్టలు కానివ్వండి, ఇంటిలో ఆ ఫర్నిచర్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానివ్వండి, ఏవి కొన్నా కూడా ముందు మనం ఇంటికి తీసుకొచ్చి బాబావారికి చూపించి విభూది వేయాలండి. అలా వేస్తే మంచి మంచి అలా వేయడం అనేది ముందు మంచి పద్ధతి అనమాట. ఏదంటే మనం ఏదైనా బాబావారికి సమర్పిస్తాం కాబట్టి ముందు మనకి ఏదైనా సరే ఏ వస్తువు మీద కూడా మనకి కోరిక అనేది ఉండదు. ముందు బాబాకి సమర్పించాలి, బాబాకి చూపించాలి, బాబాకి చేయాలి అనే ఆతృత ఉంటుంది కాబట్టి ఆ వస్తువు యొక్క ఆ వస్తువు మీద ప్రీతి అనేది మనకి ఎక్కువ ఉండదు. సో దాని నుంచి మనం ఆటోమేటిక్గా ఎక్కువ ఫలితాన్ని అయితే పొందగలుగుతాం అనమాట. ఏదైనా ముందు బాబాకి సమర్పించాలి. అలా విభూది అనేది వేయడం మంచి పద్ధతి అండి. ఇంకా అలాగే వచ్చేసి మనం విభూది ధరించేటప్పుడు ఒక చిన్న అంటే ఒక చిన్న శ్లోకం ఉంది. బాబావారి విభూది ధరించేటప్పుడు ఆ విభూది పెట్టుకున్నప్పుడు ఆ శ్లోకం చదివితే మంచి ఫలితం ఉంటుంది. ఆ శ్లోకం ఏంటంటే నేను చెప్తాను, శ్లోకం అర్థం కూడా మీకు తెలియజేస్తాను. బాబా విభూది ధారణ స్తోత్రం అన్నమాట. స్తోత్రం ఏమిటంటే, మహాగ్రహ పీడాం మహోత్పాద పీడాం మహారోగ పీడాం మహాతీవ్ర పీడాం హరత్యాసుతే ద్వారకామాయి భస్మ నమస్తే గురుశ్రేష్ఠ సాయీశ్వరాయ శ్రీకరం నిత్యం శుభకరం దివ్యం పరమం పవిత్రం మహాపాపహారం బాబా విభూతిం ధారయామ్యహం పరం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమాష్ట ఇష్టార్థ మోక్షప్రదం బాబా విభూతి మహమాశ్రయామి.
ఈ శ్లోకం అన్నమాట బాబావారికి విభూది బాబావారి విభూది మనం ధరించేటప్పుడు చదువుకుంటే చాలా మంచిది. అర్థం కూడా మీకు వివరిస్తాను నేను ఇప్పుడు. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, మనకి గ్రహాలకు సంబంధించి మనం అనుకుంటూ ఉంటాం కదా, జాతకాలు, గ్రహాలు, నక్షత్రాలు సరిగా లేవు అని చెప్పేసి. అలాంటి ఇబ్బందులు కానీ ఏమన్నా ఉన్నా, మనకి అనారోగ్య సమస్యలు కానీ, ఇంతకుముందు పితృకర్మలు ఏమైనా సరే మనకి అలాంటి ఇబ్బందులు ఉన్నా సరే, తీవ్రమైనటువంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే, మన ద్వారకామాయి సాయిబాబా యొక్క విభూది ఆయనకు ఒక్కసారి నమస్కరించుకుని గురువుగా మంచి గురువుగారు మనకు అందించారన్న నమ్మకంతో మనకి మనము ఆ విభూతిని అనేది ధరించాలన్నమాట. అలాంటివి ఎలాంటి కర్మలు ఉన్నా కూడా అవి మనకి తొలగిపోవాలి అని చెప్పి సాయీశ్వరునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మనకి గురువుగారి ప్రసాదం అని చెప్పి మంచిగా మనం నుదుటిన ధరించాలి. శ్రీకరం నిత్యం శుభకరం దివ్యం పరమం పవిత్రం అంటే ఎప్పుడూ మనకి మంచి జరగాలి, శుభగా శుభ శుభ ఫలితాలు రావాలి, ఎప్పుడూ మనకి మంచిగా ఉండాలి, మన పాపాలన్నీ తొలగిపోవాలి. బాబా విభూది విభూది ధరిస్తే మన పాపాలన్నీ తొలగిపోయి మనకి ప్రతిరోజు కూడా మంచిగా ఉండాలి, శుభ ఫలితాలు రావాలి, ఏమి జరిగినా మనకి మంచే జరగాలి అని చెప్పని ధరిస్తున్నాము అని చెప్పి నమస్కారం పెట్టుకుని బాబావారికి ధరించాలి. పరమ పవిత్రమైన ఈ విభూది బాబా విభూది పరమ విచిత్రమైనది, ఎన్నో లీలలు చేసింది బాబావారి విభూది. అనారోగ్య సమస్యలు కానీ ఇంకా ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా అలాంటి పరిస్థితులు అన్నింటిలో కూడా మనకి విభూది అనేది ఎన్నో లీలలు చేసింది అనే ఉద్దేశంతో మనం కలిగి మనసులో మనకి ఎంతో ఇష్టమైన విభూది, మోక్షాన్ని కలిగించే బాబావారి విభూదిని మేము ఆశ్రయిస్తున్నాము, మేము ధరిస్తున్నాము. కాబట్టి మాకు మంచి ఫలితం ఉండాలి బాబా, మా కర్మలన్నీ నశించాలి, మాకు ప్రతిరోజు మంచిగా నడవాలి, ప్రతిరోజు శుభోదయం శుభకరంగా మంచిగా ఉండాలి, నీ దయ ద్వారా నీ ఊబి నీ ఊదిని ధరిస్తున్నాము, మా పాపాలు ఏమన్నా ఉంటే హరించుకుపోవాలి. పరమ పవిత్రమైన బాబా విభూది, పరమలీల విచిత్రమైన బాబా విభూది, ఎన్నో లీలలు చూపించిన ఈ విభూదిని మేము ఇష్టంగా మోక్షాన్ని కలిగించే విధంగా నమ్మి నిన్ను ఆశ్రయించి మేము ధరిస్తున్నాము సాయి అని చెప్పి మనం నమస్కారం చేసుకోవాలన్నమాట. ఇలా మనసులో ఈ శ్లోకాన్ని కానీ అర్థాన్ని భావాన్ని కానీ మనం మనసులో తలుచుకుంటూ బాబావారి మీద నమ్మకంతో, పూర్తి నమ్మకంతో, విభూది మీద నమ్మకంతో మనకి ఎలాంటి కష్టమో బాధ ఇబ్బంది వచ్చినా ఆ ప్రదేశంలో మనము శారీరకంగా అయితే ఆ ఎక్కడైతే బాధ కలుగుతుందో ఆ ప్రదేశంలో బాబావారి చేతి హస్తం ఉంచి నిమురుతున్నట్లుగా మనము ఊహించుకుంటూ రాసుకున్నా, లేదంటే ఎలాంటి పరిస్థితులలో మనకి ఏ ప్రదేశంలోనైనా ఇబ్బంది కలిగినా, లేదంటే ఏమన్నా ఏ ఎలాంటివైనా కానివ్వండి, విభూది వేస్తే ఫలితం అనేది మంచిగా ఉంటుంది. పడుకునే ముందు నీళ్ళల్లో తా వేసుకొని కొంచెం తాగడం, లేవగానే నుదుటిన పెట్టుకొని అంటే బ్రష్ చేసుకున్న తర్వాత మనం నుదుటిన పెట్టుకోవడం, స్నానం అవ్వగానే నుదుటిన పెట్టుకోవడము, అలాగే ఎర్లీ మార్నింగ్ పిల్లలకైనా సరే వాటర్లో కొంచెం విభూది కలిపి ఇవ్వడము, ఇలాంటివి చాలా మంచి అలవాట్లు చేసుకుంటే విభూది ధారణ మనం ఎల్లప్పుడూ చేసినట్లయితే బాబావారు మంచి ఫలితాన్ని అయితే మనకు అందిస్తారనమాట. విభూది యొక్క అర్థం అదే, మనిషికి చివరికి మిగిలేది బూడిదే. మనం సంపాదించుకున్నవి కానీ మనతో ఉన్నవారు కానీ మనతో ఉన్నవి ఏవి కూడా తిరిగి రావు. మనిషి యొక్క జీవితం ఈ విభూతితో సమానం అని చెప్పని చెప్పడానికే బాబావారి విభూది అనేది ప్రతి ఒక్కరికి ఇస్తారనమాట. అదే మనము సర్వరోగ నివారణిగా సర్వమంగళ ధారణిగా మనము ఉపయోగించి మన నుదుటిన ధరిస్తున్నామన్నమాట. అంత మంచి ఉపయోగము అయితే విభూతికి ఉందన్నమాట. చాలామందికి మామూలుగా ధరిస్తామంటే ధరిస్తాం అంతవరకే, విభూది యొక్క అర్థము కానివ్వండి దాని యొక్క గొప్పతనం కానీ తెలియకపోవచ్చు. ప్రతి గుడికి వెళ్తాము, మనకి బొట్టు అనేసరికి మనము నుదుట పాపిటి దగ్గర నుంచి నుసల మధ్య వరకు ఎన్నో బొట్లు పెడుతూ ఉంటామన్నమాట. కానీ పెడతాము బొట్లకేముంది, కానీ అది నమ్మకంతో పెట్టుకోవాలి. నమ్మకంతో విశ్వాసంతో బాబావారి విభూది అయితే నమ్మక భక్తి శ్రద్ధలతో పెట్టుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. చక్కగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్నానం అవగానే నుదుటిన విభూది పెట్టుకోవడం, కొత్త వస్తువు మీద వేయడము, అలాంటి పనులన్నీ చేసి మనకి ఎలాంటి శారీరక బాధలు ఉన్నా కూడా విభూతిని మనం అలా బాబావారిని నిమిరినట్లుగా రాసుకోవడము చాలా మంచి ఉపయోగం అయితే ఉంటుంది. నేను ఆల్రెడీ చేశాను విభూది మహిమలు అని కానివ్వండి, మన సాయి బంధువులకి బోరు బావి తవ్వడ తవ్వడానికి ఎక్కడ స్థలము అంటే ఎక్కడ వాటర్ ఉన్నాయో తెలియకపోతే వారు ఇంటి ఈశాన్యం మొత్తంలో మనకి చెప్తారు కదా బోరు బావి వేసుకోండి అని చెప్పని. అలాంటి పరిస్థితుల్లో వాటర్ అనేవి ఎక్కడా లేకపోవడం వల్ల విభూతితో చేసిన వాళ్ళు పని చెప్తే, ఆల్రెడీ నేను చెప్పాను ఆ వీడియో, అలా చేయడం వల్లే వారికి అక్కడ నీళ్ళు అనేవి అసలు ఎంత బాగా వచ్చినాయో, తక్కువలో వచ్చినాయి అని చెప్పి నేను వీడియో చేశాను. మీరు చూడండి, నేను పైన ఇస్తాను లింక్ మీకు. అలా చాలా విభూది మహిమలు అయితే ఉన్నాయన్నమాట. నేను వీడియోలు చేశాను రెండు మూడు, చూడండి, తప్పకుండా చూడండి. కాబట్టి మన సాయి బంధువులందరూ కూడా విభూతిని ధరించేటప్పుడు మనసులో ఈ అర్థము, శ్లోకము రాకపోయినా సరే ఈ అర్థము భావాన్ని మనసులో స్మరించుకుని బాబావారి మీద పూర్తి నమ్మకం నమ్మకంతో ధరిస్తే ఫలితం అనేది నూటికి నూరు పాళ్ళు ఉంటుందన్నమాట. ఈరోజు మనకు బాబావారు తెలియజేసిన విషయం అయితే ఇదనమాట. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. రేపు గురువారం కాబట్టి నా అనుభవం అనేది పోస్ట్ చేస్తాను, తప్పనిసరిగా చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ బాబావారి ద్వారా కలుద్దాము. అంతవరకు బాబావారు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.